ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు జుట్టు బాగా ఎదగటానికి అట్లాగే గోళ్లు హెల్దీగా మంచి గ్రోత్ బాగా ఉండటానికి ఏ ఏ పోషకాలు శరీరానికి మనం కనుక అందిస్తే ఈ రెండు హెల్దీగా ఉంటాయనే విషయం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ముందుగా మ్యాక్రోన్యూట్రియంట్స్ అంటే స్థూల పోషకాలు రెండు కావాలి మైక్రోన్యూట్రియంట్స్ సూక్ష్మ పోషకాలు ఆరు కావాలి ఇవి మన ఆహారం ద్వారా అందించే ప్రయత్నం కనుక చేయగలిగితే చాలామంది ఎదుర్కొంటున్న జుట్టు సమస్య నుంచి జుట్టు గ్రోత్ నుంచి హెయిర్ యొక్క కండిషన్ హెల్దీగా ఉండటానికి ఉపయోగపడతాయి కాబట్టి వీటి పట్ల ఏ పోషకాల వల్ల జుట్టుకి ఏ బెనిఫిట్ వస్తుంది అనేది మన సైంటిఫిక్గా ఉన్న విషయాల్ని కొద్దిగా ఆలోచిద్దాం ఇక మ్యాక్రోన్యూట్రియంట్స్ స్థూల పోషకాల్లో మొట్టమొదటిది ప్రోటీన్ కావాలి అసలు వెంట్రుకంతా ప్రోటీనే కెరటిన్ అని అంటారు కెరటిన్ అనే ప్రోటీన్ అందుకని ప్రోటీన్ ఫుడ్ బాగా ఉంటే జుట్టు తయారవటానికి రా మెటీరియల్ అనమాట పంచదార తయారవ్వాలంటే చెరుకు అనేది రా మెటీరియల్ అలాగే జుట్టు తయారవ్వాలంటే మెయిన్ ప్రోటీన్ కావాలి ఆ ప్రోటీన్ డెఫిషియన్సీ వందకి ఎనభై మందిలో కనపడుతున్నది దీన్ని పోగొట్టుకోవడానికి హై ప్రోటీన్ డైట్ బాగా తినాలి హై ప్రోటీన్ గింజలంటే ఒకటి పుచ్చగింజల పప్పు ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది అట్లాగే బాదం పప్పులో ఇరవై మూడు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది రెండు కొంచెం బాగా మంచివి అనమాట సోయా చిక్కుడు నలభై మూడు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది గింజలు నానబెట్టి కూరల్లో వేసుకోవటం కానీ సోయా మీల్ మేకర్ కానీ సోయా ఫ్లేక్స్ కానీ సోయాతో చేసిన తోఫు పన్నీర్ కానీ ఇట్లాంటివి వాడుకుంటే హెయిర్ గ్రోత్కి ఇవి బాగా హై ప్రోటీన్ అందిస్తాయి కాబట్టి ఇది మొట్టమొదటిగా వీటిని అందించే ఆహారాలు ఇవి బాగా తినే ప్రయత్నం చేయండి రెండవది ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ కావాలి ఎందుకు ఒమేగా త్రీ ఫ్యాట్ కావాలి అంటే వెంట్రుక ప్రోటీన్ తీసుకోవటానికి ఒమేగా ఫ్యాట్ ఉంటేనే అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట ప్రోటీన్ అనేది హెయిర్ ఫోలికల్ గ్రహించుకోవటానికి ఒమేగా ఫ్యాట్ కావాలి జుట్టు విరిగిపోకుండా ఉండటానికి జుట్టు పగిలిపోకుండా ఉండటానికి జుట్టు బ్రిటిల్గా ఉండకుండా హెయిర్ గ్రోత్ ఉండటానికి కూడా ఇది బాగా ఒమేగా ఫ్యాట్ ఉపయోగపడుతుంది ఏదో గుండెకు గుడ్ కొలిష్టాలకే ఒమేగా ఫ్యాట్ అనుకుంటాం వెంట్రుకలకు కూడా ఒమేగా ఫ్యాట్ కావాలి ఒమేగా ఫ్యాట్ రిచ్ ఒక మూడు ఆహారాలు తీసుకుంటే బాదం పప్పులో వాల్నట్స్ ఈ రెండు ఏదైనా ఒకటి తీసుకోండి అవిసి గింజలు వంద గ్రాముల అవిసి గింజలు ఇది పదమూడు గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది చేపల కంటే నలభై యాభై రెట్లు ఎక్కువ చియా సీడ్స్ అన్నిటికంటే ఎక్కువ పద్దెనిమిది గ్రాముల ఒమెగా ఫ్యాట్ ఉంటుంది అందుకని ఈ విత్తనాల్లో మీరు ఏది బాగా తీసుకున్నా సరిపోతుంది ఈ రెండు మైక్రోన్యూట్రియంట్స్ ఇక మైక్రోన్యూట్రియంట్స్ విషయానికి వస్తే విటమిన్ సి ఎక్కువ కావాలి ఫస్ట్ది రెండు లాభాలు విటమిన్ సి వల్ల జుట్టు కుదుళ్ళకి పట్టి ఉంచటానికి ఇప్పుడు వేళ్ళు నెలలు ఎట్లా పట్టుకుని ఉంటే అట్లా జుట్టు కుదుళ్ళు చర్మం లోపల పొరలో ఉండే కొలాజన్ బ్రాండ్స్ తయారీకి విటమిన్ సి కావాలి ఈ కొలాజన్ బ్రాండ్స్ ఉంటే మన జుట్టు జుట్టుకదులు దృఢంగా కదలకుండా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది అట్లాగే వెంట్రుక హెయిర్ ఫోలికల్ అనేది ఐరన్ బాగా గ్రహించుకోవాలంటే విటమిన్ సి కావాలి విటమిన్ సి ఉంటేనే ఐరన్ హెయిర్ ఫోలికల్ తీసుకోగలుగుతుంది అనమాట అందుకని ఈ రెండు బెనిఫిట్స్ కోసం విటమిన్ సి అట్లాగే జుట్టు కుదుళ్ళ దగ్గర ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించడానికి విటమిన్ సి బాగా ఉపయోగపడుతుంది ఈ విటమిన్ సి రిచ్ అంటే బాగా తినేవాటిలో జామకాయలు ఏదైనా చప్పరించే వాటిలో పెద్ద ఉసిరికాయ పొడి కానీ ఏదైనా నోట్లో వేసుకుని ఉసిరికాయ మొక్కలు చప్పరించే వాటిలో పెద్ద ఉసిరికాయ మొక్కలు చప్పరించడం మంచిదనమాట ఈ రెండిట్లో విటమిన్ సి చాలా రిచ్గా ఉంటుంది ఇక వెంట్రుకి విటమిన్ ఏ యొక్క అవసరం ఏమిటంటే ఆయిల్ ఉండి మనకి ఆయిల్ని శ్రవిస్తాయి కదా ఈ ఆయిల్ తయారీకి విటమిన్ ఏ కావాలి దీనివల్ల మాడు భాగం తల భాగం అంతా లూబ్రికేషన్కి బాగా ఉపయోగపడుతుందన్నమాట ఈ విటమిన్ ఏ అనేది ఈ విటమిన్ ఏ ఎక్కువగా ఉన్నది కొత్తిమీర కరివేపాకు ఇట్లాంటివి వీటిని మనం వెజిటబుల్ జ్యూస్ లాంటిలా వేసుకోవచ్చు ఇక మునగాకు ఇతర ఆకుకూరలు కూరలు వండేటప్పుడు కనుక ఆకుకూరలు వేసుకు తింటే విటమిన్ ఏ పుష్కలంగా వచ్చేస్తుంది క్యారెట్లు కూడా బాగా ఉపయోగం అని చెప్పవచ్చు ఈ విషయం మీకు ఏది అనుకూలమైతే అది వాడుకోండి విటమిన్ ఏ కోసం మూడవ సూక్ష్మ పోషకం విటమిన్ ఇది హెయిర్ రూట్స్ ఇన్ఫ్లమేషన్ వచ్చి డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి యాంటీ ఆక్సిడెంట్ లాగా విటమిన్ ఇ బాగా ఉపయోగపడుతుంది అనమాట అందుకని విటమిన్ ఇ ఎక్కువ ఆయిల్స్లో కలుపుతుంటారు హెయిర్ రూట్స్ ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించటానికి ఈ విటమిన్ ఇ అనేది బాగా ఎక్కువ ఉండేది తీసుకుంటే బాదం పప్పులు పొద్దుతేరుడు పప్పు ఈ రెండు బాగా ఎక్కువ అనమాట అందుకని మనకి పదిహేను మిల్లీ గ్రాములు విటమిన్ ఇ సరిపోతుంది మరి బాదములో ఇరవై ఎనిమిది మిల్లీ గ్రాములు ఉంటుంది వంద గ్రాముల బాదములో పొద్దుతీరుడు పప్పులో ముప్పై ఐదు మిల్లీ గ్రాముల విటమిన్ ఇ ఉంటుంది కొద్ది కొద్దిగా ఇవి వాడుకున్న విటమిన్ ఈ బాగా రిచ్గా అందుతుందనమాట నాలుగవ పోషకం తీసుకుంటే బయోటిన్ విటమిన్ బి సెవెన్ అంటారు ఇది హెయిర్ గ్రోత్కి సపోర్ట్ చేస్తుంది జుట్టు షైనీగా ఉండటానికి బయోటిన్ బాగా ఉపయోగపడుతుంది ఈ బయోటిన్ అనేది ఎందులో ఎక్కువ ఉంటుందంటే పుట్టగొడుగుల్లో ఇరవై రెండు మైక్రోగ్రామ్స్ అవిసగంజల్లో ఇరవై ఒక్క మైక్రోగ్రామ్స్ అలాగే పన్నీర్లోనూ ఇరవై ఒక్క మైక్రోగ్రామ్స్ ఈ మూడు బయోటిన్ ఎక్కువగా ఉన్న ఆహారాలు పిస్తా పప్పులో పదమూడు మైక్రోగ్రామ్స్ ఉంటుందన్నమాట ఇది ఈ బయోటిన్ జుట్టుకి ఈ రకమైన లాభాన్ని ఇస్తుంది ఇక ఐదవ సూక్ష్మ పోషకం జింక్ ఇది హెయిర్ రూట్స్లో టిష్యూ రిపేర్కి అట్లాగే జుట్టు కుదుళ్ళ దగ్గర ఉండే ఆయిల్ గ్లాండ్స్ని బాగా హెల్దీగా చేయటానికి జింక్ బాగా అవసరం అన్నమాట ఈ జింక్ బాగా ఉన్న ఆహారాలు నల్ల నువ్వులు గుమ్మడి గింజల పప్పు అన్నిటికంటే గుమ్మడి గింజల పప్పులు ఎక్కువ ఉంటుంది నల్ల నువ్వులు కూడా దగ్గర దగ్గర అంతే ఉంటుందన్నమాట ఈ రెండు వాడుకుంటే జింక్ బాగా అందుతుంది ఇంకా చివరిగా సూక్ష్మ పోషకం ఐరన్ ఎక్కువ కావాలి ఐరన్ ఎక్కువ ఉంటే హెయిర్ రూట్స్కి ఆక్సిజన్ సప్లై బాగా పెరుగుతుంది హెల్దీగా హెయిర్ రూట్స్ డెవలప్ అవటానికి అలాగే హెయిర్ రూట్స్లో మైట్రోకాండియన్లు రిపేర్ బాగా జరగటానికి ఎనర్జీ ప్రొడ్యూస్ చేసే మైట్రోకాండియన్లు బాగా రిపేర్ హెల్దీగా ఉండటం కోసం ఐరన్ బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇప్పుడు ఇలాంటి ప్రయోజనాల కొరకు ఈ మైక్రోన్యూట్రియంట్స్ మ్యాక్రోన్యూట్రియన్స్ హెయిర్కి అట్ నెయిల్స్కి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి అనమాట కాబట్టి ఇప్పుడు చెప్పిన పోషకాలని మనం ఆహార రూపంలో కనుక అందించగలిగితే మీరు అనుకున్నట్టు గోల్డ్ హెల్దీగా ఉండటానికి అట్లాగే జుట్టు గ్రోత్ బాగుండి జుట్టు ఓడకుండా ఉండటానికి ఇవన్నీ బాగా ఉపయోగపడే స్థూల మరియు సూక్ష్మ పోషకాలు కాబట్టి జుట్టు గురించి ఎక్కువ మంది ఎక్కువ ఆలోచిస్తుంటారు కాబట్టి మీలాంటి వారికి ఏ పోషకాలు ఎంతెంత మోతాదులో వీటికి అందితే బాగుంటుందో తెలియచేయటం జరిగింది ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం